Hi friends, welcome to TGSRTC and APSRTC. మనం ఇప్పుడు వచ్చేసి హైదరాబాద్లో ఉన్న ఒక బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆ బస్ స్టాండ్ ఏందో నేను పేరు అయితే చెప్పను, అది ఏ బస్ స్టాండో మీరే గెస్ చేయాలి ఫ్రెండ్స్. మీకు ఒక క్లూ ఇస్తా, అదేంటంటే మన ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి ఆపోజిట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ బస్ స్టాండ్లోకి కేవలం సిటీ ఆర్డినరీ బస్సులు మాత్రమే ఎంటర్ అవుతాయి ఫ్రెండ్స్. అలాంటి బస్ స్టాండ్ ఏంటిదో మీరు ఆ బస్ స్టాండ్ పేరు ఒకటి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది చిన్న బస్ స్టాండ్ కానీ చాలా బస్సులు వస్తాయి ఫ్రెండ్స్. ఇది ఏ బస్ స్టాండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి మీరే ఒకసారి బస్ స్టాండ్లోకి ఎంట్రీ నుంచి ఎగ్జిట్ వరకు వీడియో ఉంటుంది ఫ్రెండ్స్. అది ఎలా ఉందో ఆ బస్ స్టాండ్. ఇది వచ్చేసి ఈ బస్ స్టాండ్లో రూమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. దూర ప్రయాణం వాళ్ళకు స్టే చేసేందుకు రూమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఆ లాడ్జ్ టైప్ ఉంటుంది, అందులో ఉండొచ్చు friends. Okay friends, thank you.